స్వాగతం ఆలూరు స్వామి నారా లోకేష్ ను కలవడానికి విజయవాడ పార్టీ ఆఫీస్ కు తిపేస్ స్వామి విజయవాడ పార్టీ ఆఫీస్ స్వామి మీడియా తో మాట్లాడారు ఇది మంచి ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకున్న మంచి ప్రభుత్వం ఈ మంచి ప్రభుత్వ కార్యక్రమంలో ప్రతి గ్రామంలో పనిచేస్తున్న సచివాలయ స్టాఫ్ మంచి కార్యక్రమానికి చాలా విజయవంతంగా నడిపిస్తున్నారు మీడియా మాట్లాడారు పేరు నా పేరు స్వామి కర్నూలు డిస్ట్రిక్ట్ ఆలు నియోజకవర్గం అంటే ఇప్పుడు కోటమి ప్రభుత్వం వచ్చి దాదాపు వంద రోజులు అవుతుంది కదా ఎలా ఉందండి ఈ పాలన అనేది పాలన అనేది చాలా మంచిగా ఉంది మంచిగా సాగుతూ ఉంది చంద్రబాబు నాయుడు వచ్చినప్పటి నుంచి కొన్ని మన రాయలసీమలో వానలు రావు అది అన్నారు ఇప్పుడు బ్రహ్మాండంగా వానలు వర్షాలు వస్తున్నాయి బ్రహ్మాండంగా పార్టీ ముందుకు తీసుకెళ్తుంది అంటే గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు వస్తే వర్షాలు పడి కదా జగన్మోహన్ రెడ్డి అన్నారు విమర్శలు చేసినట్టు జగ చంద్రబాబు నాయుడు వస్తే వర్షాలు రావు అన్నారు ఇప్పుడు వర్షం కారణం అంటే మన విజయవాడే కారణం ఎందుకంటే వర్షం కాన వర్షం జగన్ మన చంద్రబాబు నాయుడు వస్తే వర్షం రాదు వర్షం రాదు ఇప్పుడు ఇదే వర్షం వచ్చేది ఇదే ఆదర్శం అని జగన్మోహన్ రెడ్డి సూటిగా చెప్తున్నారు అంటే వర్షానికి తగబడే వర్షం పడి ఈ రోజు నీళ్లు కూడా నుంచి కదా ఎలా చూస్తున్నారు ఎలా చూస్తున్నారు చంద్రబాబు నాయుడు అయితేనేమి మన మంత్రులు అయితేనేమి వాళ్ళ ఇంటికి పోయి సంస్కరిస్తూ మళ్ళీ అదేవిధంగా కిట్లు పంపిణీ చేసినారు ప్రభుత్వం అయితే మంచిగా ఉంది ఈరోజు ఇప్పటికైతే చాలా వంద రోజులు అన్నారు వంద రోజులు పోగడం చాలా దూసుకు వెళ్తుంది అంతేకాకుండా మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని పేరు కూడా తీసుకొచ్చిన ఘనత మన చంద్రబాబు నాయుడు అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి చేశారు తిరుపతి దేవస్థానం మీద అంటారు అవి ఎలా చూస్తున్నారు సార్ మీరు అవినీతి మళ్ళీ చేశాడు మళ్ళీ ఆయన మళ్ళీ ఆయన ఏమనుకున్నాడో దేవస్థానం అనుకున్నాడో మళ్ళీ ఏదో మళ్ళీ విషాదం అనుకున్నాడో తెలియదు కానీ అలాంటి విషయాన్ని కఠిన చర్య తీసుకోవాలని చంద్రబాబు నాడు ఆయన తీసుకున్నాడు కఠిన చర్య తీసుకుంటాడు కూడా అంటే ఒక హిందూ మతాన్ని ఇలా చేస్తున్నారని అంటున్నారు కొంతమంది నిజమంటారా ఆయన హిందూ కాదంటారా ఎలా అనిపిస్తుంది హిందూ దేవుని మళ్ళీ మళ్ళీ చేస్తున్నారంటే చాలా గౌరవం ఆ ప్రభుత్వం ఎలా చేసిందేమో తెలియదు కానీ ఆ ప్రభుత్వం సరైన బుద్ధి చెప్పాము అంతేకాకుండా వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే ఇదే ఒక ఆదర్శం నూట నలభై ఆరున నూట డెబ్బై నియోజకవర్గాల్లో నూట అరవై నాలుగు సీట్లు ఖచ్చితంగా కొట్టాము అతనికి పదకొండు సీట్లకే పరి పరిమితమైనాడు ఇదే ఒక సరైన బుద్ధి అని జగన్ చెప్పవచ్చు ఓకే